నేచురల్ స్టార్ నాని హీరోగా వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో తెరకెక్కిన సరిపోదా శనివారం సినిమా గురువారం రిలీజ్ అయింది. భారీ అంచనాల మధ్య థియేటర్స్ లోకి వచ్చిన ఈ సినిమాకి మొదటి రోజు మొదటి ఆట నుంచి పాజిటివ్ టాక్ రావడం విశేషం. నాని మరోసారి అద్భుతమైన పర్ఫార్మెన్స్ తో ఆకట్టుకున్నాడని ప్రేక్షకుల నుంచి అయితే ప్రశంసలు కురుస్తున్నాయనే చెప్పాలి. ఇక అలాగే విలన్ గా చేసిన ఎస్జే సూర్య కూడా నానికి పోటీగా నటించి మరీ మెప్పించాడని అంటున్నారు. ఇక వీరిద్దరి మధ్య టామ్ అండ్ జెర్రీ గేమ్ ప్రేక్షకులకి కావాల్సినంత కిక్కు కూడా ఇచ్చిందనే మాట వినిపిస్తోంది. ఇక ఫిలిం క్రిటిక్స్ నుంచి కూడా ఈ మూవీకి పాజిటివ్ రివ్యూలే వస్తున్నాయి. ఇక దీంతో అడ్వాన్స్ బుకింగ్స్ పెరుగుతుంది అన్నట్టుగానే మనకు తెలుస్తుంది. ఇక నాని సినిమాలు ఫ్యామిలీ మొత్తం కూడా కలిసి చూసేందుకు చాలా వీలుగా ఉంటాయి. ఇక మాస్ కథాంశం అయినా కూడా ఖచ్చితంగా ఫ్యామిలీ ఆడియన్స్ కి కనెక్ట్ అయ్యే ఎలిమెంట్స్ ఈ చిత్రంలో పుష్కలంగా ఉన్నాయట. ఇక సరిపోదా శనివారం కూడా అన్ని వర్గాల ప్రేక్షకులకి కూడా కనెక్ట్ అయ్యే చిత్రంలానే ఉందని పాజిటివ్ టాక్ కూడా వస్తుంది. ఇక దీంతో మూవీ మార్నింగ్ షో నుంచే సెకండ్ షోకి కూడా వచ్చేసరికి థియేటర్ సంఖ్య పెరిగాయని మనకు తెలుస్తుంది. ఇక అడ్వాన్స్ బుకింగ్స్ లో బీసీ సెంటర్స్ లో ఆఫ్లైన్ బుకింగ్స్ కూడా పెరుగుతున్నట్టుగా సమాచారం. ఇక దీన్ని బట్టి చూస్తుంటే వీకెండ్ 3 రోజులు కూడా సరిపోదా శనివారం సినిమాకి పబ్లిక్ నుంచి సాలిడ్ రెస్పాన్స్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా అర్థమవుతుంది. ఇక కలెక్షన్స్ పరంగా దసరా రికార్డ్ ని బ్రేక్ చేస్తుందని కూడా ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. ఇక ఈ ఫ్లో ప్రేక్షకుల నుంచి వస్తున్న రెస్పాన్స్ నేపథ్యంలో నేచురల్ స్టార్ నాని ఖాతాలో సరిపోదా శనివారం సినిమాతో హ్యాట్రిక్ హిట్ పడినట్లే అని కూడా సినీ విశ్లేషకులు అంటున్నారు. ఇక ఈ మూవీ గనక హిట్ అయితే నాని మార్కెట్ వాల్యూ కూడా అమాంతంగా పెరిగే అవకాశం కూడా ఉందని ట్రేడ్ పండితులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక Telugu లో అయితే సరిపోదా శనివారం మంచి ఆదరణనైతే సొంతం చేసుకుంటుందనే చెప్పాలి. ఇక మిగిలిన రాష్ట్రాలలో ప్రేక్షకులని ఏ మేరకు థియేటర్స్ వరకు ఈ చిత్రం రప్పిస్తుంది అనేది మాత్రం చూడాలి. ఇక నాని అయితే Telugu రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కేరళ, కర్ణాటక, ముంబై వెళ్లి ఈ సినిమాని ప్రమోషన్స్ అయితే నిర్వహించారు. మరి ఈ సినిమా అక్కడి ఆడియన్స్ ను ఎంతవరకు మెప్పిస్తుందో మనం చూడాలి.